కన్నీట కరిగిన స్మృతులు గుండెల్లో ఎన్నో వేదలు విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్షాలు రాళ్ళ కింద నలిగిన వాళ్ళు రంపాలకు తెగిపడినోళ్ళు కత్తుల రక్తాక్షరాలు క్రీస్తు కొరకు హత సాక్షులు పరదేశులు యాత్రికులు తండ్రికిష్ఠులైన తనయులు ఎంత యోగ్యులు నీతిమంతులు మార్గదర్శులు మాదిరి మనకుంచిపోయిన మార్గదర్శులు కన్నీట కరిగిన స్మృతులు గుండెల్లో ఎన్నో మెదలు విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్షాలు రాళ్ళ కింద నలిగిన వాళ్ళు రంపాలకు తెగిపడినోళ్ళు కత్తుల రక్తాక్షరాలు క్రీస్తు కొరకు హత సాక్షులు పలుమార్లు ఆకలి దప్పులు అపరిమితముగా తిన్న దెబ్బలు చెరసాలల పొందిన యాతనలు ఆపదలలో అనేక మారులు ప్రాయములు నిందలు జాగరణములు ఉపవాసములు లోకమునకు నచ్చనివారు దినదినము చనిపోయారు సకల జనులు ద్వేషించిన కుటుంబములు కోల్పోయారు దిగంబరులుగా మారారు కొండలలో గుహలలో బ్రతికారు ప్రాణమిచ్చిన క్రీస్తుదాసులు శిలువను మోస్తూ బ్రతికిన గొప్ప వీరులు ఆజ్ఞమీరణి ఆత్మపూర్ణులు తమ పరుగును కడ ముట్టించిన గొప్ప వీరులు కన్నీట కరిగిన స్మృతులు గుండెల్లో ఎన్నో వెదలు విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్ష్యాలు రాళ్ళ కింద నలిగిన వాళ్ళు రంపాలకు తెగిపడినోళ్ళు కత్తుల రక్తాక్షరాలు క్రీస్తు కొరకు హత సాక్షులు హృదయమందు భద్రము వాక్యము ఉపద్రవములో విశ్వాసము అలు పెరుగని యోధుల ప్రయాణము సిలువను గూర్చిన ఉపదేశము లోకానికి ఎంతో అల్పము సిగ్గుపడని పాదము సుందరము లోకమునకు వేడుకవారు దినదినము చనిపోయారు శరీరాశలను సిలువేశారు జనుల మెప్పుకోరని వారు వదకు సిద్ధమే అయినారు తుదకు ప్రభువులో మృతి పొందారు ధన్యజీవులు సర్వశ్రేష్ఠులు గొర్రె పిల్ల పెళ్లి విందుకు వారే అర్హులు పరిశుద్ధులు యాజకులు పరమ తండ్రి ఆలయములో స్తంభములు కన్నీట కరిగిన స్మృతులు గుండెల్లో ఎన్నో వెదలు విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్షాలు రాళ్ళ కింద నలిగిన వాళ్ళు రంపాలకు తెగిపడినోళ్ళు కత్తుల రక్తాక్షరాలు క్రీస్తు కొరకు హత సాక్షులు పరదేశులు లు తండ్రికిష్ఠులైన తనయులు ఎంత యోగ్యులు నీతిమంతులు మార్గదర్శులు మాదిరి మన కొంచిపోయిన మార్గదర్శులు కన్నీట కరిగిన స్మృతులు గుండెల్లో ఎన్నో వేదలు విశ్వాసుల జీవితాలు పలుకుతున్న సాక్షాలు రాళ్ళ కింద నలిగిన వాళ్ళు రంపాలకు తెగిపడి నోళ్ళు కత్తుల రక్తాక్షరాలు క్రీస్తు కొరకు హత సాక్షులు